నమస్తే. ఇక్కడ పెద్దిపల్లి ఆదివాసీ గూడాల దగ్గరికి నేను రావడం జరిగింది. నాతో పాటు చాలా మంది గూడాల వాసులు ఉన్నారు. ఇక్కడ ప్రభుత్వాలు ఎక్కడేసిన గుంగడి ఎక్కడే అన్నట్టు ఉంది. వాళ్లకు తాగునీరు లేదు, రోడ్డు లేదు, అంబులెన్స్ లేదు, స్కూల్ లేదు, ఎలాంటి ప్రభుత్వం నుంచి కావాల్సిన సౌకర్యాలు ఒక్కటి కూడా రాలే. ఈడ కవితక్క గారు రావడం జరిగింది. వారి దృష్టికి తీసుకొస్తే వాళ్ళు వచ్చి అడిగారు. ఏం అడిగారు, ఏం చెప్పారు వీళ్ళు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కవితక్క గారు వచ్చారు కదా, ఏమన్నారు, ఏం హామీ ఇచ్చారు?
కవితక్క గారు వచ్చి మీకు ఇవన్నీ ఉండి మేము రోడ్డు, కరెంటు ఇవన్నీ మేము ఇక్కడ దగ్గర ఉండి చేపిస్తాము అని చెప్పారు. అట్నే కొంతమందికి సైకిళ్ళు, స్కూల్కి పోతున్న పిల్లగాళ్ళకి సైకిల్ ఇస్తామన్నారు. అట్నే ఒక నాలుగు ఆవులు ఇస్తామని చెప్పారు. ఇంటికి నాలుగు ఆవులు ఇస్తామని చెప్పారు. అట్నే సింగరేణి తరపు నుంచి మాకు ఆరున్నర ప్యాకేజీ వచ్చేటట్టు, మళ్ళీ మూడు ఎకరాల భూమి, భూమి లేని వాళ్ళు భూమి పోయింది కదా, భూమి లేని పోయిన వాళ్ళకి భూమి ఇస్తా ఇప్పిస్తానని చెప్పారు. అట్నే ఉద్యోగాలు కూడా కొంతమందికి ఇప్పిస్తామని చెప్పారు. కవితక్క గారు వచ్చి చాలా మాకు ఇక్కడ వచ్చి చెప్పడం కూడా కరెక్టే, మంచిగా అనిపిస్తుంది. ఒకవేళ అయితే మాకు తొందరగా పని అవుతే మంచిది అనిపిస్తుంది.
ఈడ రమ్మని ఎవరైనా మీరు పిలిచారా, లేదంటే ఈ కవితక్క గారే తెలుసుకొని ఈడికి రావడం జరిగింది?
అంటే కవితక్కే తెలుసుకొని ఈడికి వచ్చింది మా కాడికి. అంటే కరుణారవి గారని ఆయన వాళ్ళకి వాళ్ళు చెప్పారు, కవితక్క ఇక్కడికి వచ్చారు, వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, రమ్మని చెప్పారు.
ఇక్కడ రామ్మ మాట్లాడు రామ్మ మీరు మహి
అది
అంటే మీకు తెలియదు ఈడు వస్తున్న సంగతి, అనుకోకుండా వచ్చారు.
ఆ మాకు తెలియదు, అంత తెలియదు. ఆ అనుకోకుండా వచ్చారు. ఇక్కడ మా పరిస్థితులకు అంటే కొంతమంది చెప్పడం వల్ల వచ్చి ఉంటారు మేడం గారు. రోడ్డు, కరెంటు, నీళ్ళ సౌకర్యం అన్ని ఇస్తామని చెప్పారు. కవిత అక్క గారు చాలా మొండిగా మా కోసం తెలుసుకొని వచ్చారు, మొండిగా చేస్తామని ఇక్కడికి వచ్చి చెప్పి పోయారు, అన్ని ఇస్తామని, మీ వెంట ఉండి నడిపిస్తామని చెప్పారు.
మీ వెంట ఉండి నడిపిస్తామని.
ఆ
ఏంది అసలు ఈడ కావాల్సింది ఏంది మీకు?
కరెంటు, నీళ్ళ సౌకర్యం, బోరి బోరింగ్ ఒకటి, అట్నే రోడ్డు, స్కూల్ ఒకటి.
రేపు వేరే వాళ్ళు వచ్చి ఏం చెప్తారంటే ఇవన్నీ వాళ్ళు చేయట్లేరు మేము చేస్తామని చెప్పి మీకు మభ్యపెట్టి మళ్ళీ ఈ పనులు ఆపే ప్రయత్నాలు చేస్తారు.
ఇప్పుడు కవితక్క గారు ఇక్కడికి వచ్చారు మా కాడికి, అంతా తెలుసు కదా మా ఊరోళ్ళకి అంతా, మేమంతా ఉన్నాం కదా. ఇప్పుడు వాళ్ళు చేయట్లేదు వీళ్ళు చేయట్లంటే ఏ నాయకులు కూడా మా కాడ రాలేంత వరకు కవితక్క గారు వచ్చారు. అది ఫస్ట్ టైం మా కాడ రావడం అయితే కవితక్క గారే వచ్చారు.
ఇంతకుముందు ఏ నాయకులు అన్నా ఎవరన్నా
MLA గానికి ఎంపీటీసీ గానికి ఎవ్వరు రాలే మా కాడికి, ఇప్పటి వరకే రాలేదు.
ఇప్పటి వరకు ఎవ్వరు రాలే. ఈ గూడెంలో ఫస్ట్ మొట్టమొదటి వ్యక్తి
మొట్టమొదటిసారి వచ్చిన వ్యక్తి ఎవరంటే కవితక్క గారే వచ్చారు.
మా కాడికి.
మీకు ఏమైనా న్యాయం కావాలని అడిగారు, చేస్తామని
చేస్తామని చెప్పారు.
ఇప్పుడు వీళ్ళు కూడా మనుషులే కదండి, వీళ్ళు కూడా మనుషులే కదా. వీళ్ళకి ఓటు హక్కు ఉంది, రేషన్ కార్డు ఉంది, ఆ రెండు కార్డ్స్ ఉన్నాయి కాబట్టి ఓటు హక్కు ఓటు ఓటు వినియోగి ఓట్లు వచ్చినప్పుడు మాత్రమే వీళ్ళు గుర్తుకొస్తారా? ఎల్లప్పుడు గుర్తుకు రారా? వీళ్ళు కూడా మనుషులే కదా. వీళ్ళు అడవిలో ఉండి చెట్టు పొలాలు అవి ఇవి తిని వీళ్ళు బతికేటోళ్ళు, జీవనం గడిపేటోళ్ళు కదా. ఓటు వీళ్ళ ఓటు గుర్తుంది కానీ ఈ మనుషులకి ఏ సమస్యలు ఉన్నాయనేది ఆ అధికారులకు గుర్తుండదా అండి? ఏ పార్టీ అయినా ఇంతవరకు కూడా ఈ ఆదివాసీ గ్రామాలకి ఎవరూ రాలేదు, వీళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకోలేదు, వీళ్ళకి ఎలాంటి న్యాయం జరగలేదు. రేపు ఏదన్నా ఎలక్షన్లు వస్తే మాత్రానికి మేము గెలిస్తే మీకు ఆ రోడ్లు వేస్తాము, కరెంటు తెస్తాము, మంచినీటి సౌకర్యాలు చేస్తామని చెప్పేసి వీళ్ళకి హామీలు ఇస్తారు, ఓట్లు వేసుకొని పోతారు. అదంతా ఎందుకండి? వీళ్ళు ట్రైబుల్, ఓకే, ఎక్కడి నుండో వచ్చారు, నలభై సంవత్సరాల నుండి వచ్చి ఇక్కడ జీవనం చేస్తున్నారు. పిల్లలు చదువుకోవాలన్నా కానీ వాళ్ళకి కనీసం క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఎందుకు ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వం, ఈ అధికారులు? వీళ్ళు మనుషులే కదా, వీళ్ళు ట్రైబులే కదా, ఎస్టీకి ఎందుకు గుర్తించట్లేదు వీళ్ళకి? ఇప్పుడు ఎన్నో ఎన్జిఓస్ వచ్చేసి ఇక్కడ మంచినీటి బోర్లు వేయటానికి, సోలార్ లైట్లు పెట్టేయటానికి మాలాంటి ట్రస్ట్ వాళ్ళందరూ ముందుకు వస్తున్నారు. కానీ ప్రభుత్వ అధిక అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఎందుకు ముందుకు రావట్లేదు? వీళ్ళు ఓటు హక్కునే ఎందుకు వినియోగించుకుంటున్నారు? ఓటు హక్కు వినియోగించుకున్నప్పుడు వీళ్ళకి ఏ ఒక కార్యక్రమాలు చేయాలి కదండి, వీళ్ళ గ్రామాలలో అభివృద్ధి చూపించాలి కదా.
ఇప్పుడు మీరు ఈడ ప్రభుత్వానికి ఏం కోరుకుంటారు?
ప్రభుత్వం కోరుకోవడం అంటే ఏముంది, మాకంతా ఇక్కడ మొత్తం మంచిగా అంతా ఉండాలి, కరెంటు అన్నీ ఉండాలి. పట్టాలు కూడా లేవు, పట్టాలు కూడా అప్పుడు సర్వే చేసి పట్టాలు కూడా ఇవ్వలేదు మాకు.
కవితక్క గారు నేను వెంట ఉండి మరి మీకోసం పోరాటం చేసి తీసుకొస్తా అని చెప్పిండ్రు.
ఇవ్వడం వల్ల మేము ఇక్కడికి వచ్చినాం. మాకు ఆరున్నర ప్యాకేజీ కూడా ఇవ్వలేదు, లక్ష అరవై వేలు ఇచ్చారు, ఇచ్చి పంపించారు అక్కడ నుంచి. ఇప్పుడు మాకు రోడ్డు సరైన రోడ్డు లేదు. అంటే గర్భిణీ స్త్రీకి ఏమన్నా పోవాలంటే బయటికి పోవాలంటే వర్షాకాలం అయితే బాగా ఇబ్బంది అవుతుంది, మోకాళ్ళ లోతు బురద ఉంటుంది. మాకు రోడ్డు సౌకర్యం కావాలి, కరెంటు కావాలి, నీళ్లు కావాలి, అట్నే ఒక స్కూల్ కూడా ఇక్కడ కావాలి. ఇక్కడ మంచి అంటే ఒక ఎవరు వచ్చినా కానీ మమ్మల్ని ఏం పట్టించుకోవట్లేదు రాజకీయ నాయకులు. వచ్చిన ఎలక్షన్ కోడ్ అయిపోతే మేము చేపిస్తాం, ఈ పని చేస్తాం, ఆ పని చేస్తాం అని చెప్పడమే వరకు, కానీ మాకు ఏం లేదు. కొంతమందికి అయితే రేషన్ కార్డు కూడా ఇవ్వట్లేదు. ఎంఆర్ఓ గారి ఆఫీస్ లో నేను రెండు సార్లు రేషన్ కార్డుల కోసం దరఖాస్తు పెట్టినాం. అది ఇంకా వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇంటి పని మీకు ఇంటి పని ఇవ్వాలి, ఇంటి పని ఉంటేనే మీకు పని అయిద్ది అంటున్నారు. కానీ అది కొంతమందికి ఇచ్చారు అట్నే ఇంటి పని లేకుండా. అది మాకు ఎప్పుడు అక్కడ ఉన్నప్పుడు ఇచ్చారు ఇంటి పని, అక్కడ ఉన్నప్పుడే ఆ పంచాయతీ తిర్లాపురం ఉన్నప్పుడే ఇచ్చారు పంచాయతీలోకి. మళ్ళీ ఇప్పుడు రేషన్ కార్డు కావాలంటే మీకు ఇంటి పని కావాలని, మేము ఇంటి పని కావాలని అడుగుతున్నారు. మాకు ఆ ఇంటి పనులు కూడా మాకు ఇవ్వట్లేదు. అది వాళ్ళు గవర్ అంటే ఎంఆర్ ఆఫీస్ కార్డు పోతే వాళ్ళు ఇంటి పని ఉంటేనే మీకు రేషన్ కార్డు కనుక ఏమన్నా లోకల్ సర్టిఫికేట్ ఆధార్ కార్డు మారవాలనుకున్నా కానీ అది అది అడుగుతున్నారు, మాకు ఇవ్వట్లేదు సరిగా. మాకు ఇది కావాలి అది కావాలని ప్రూఫ్స్ అడుగుతున్నారు. కానీ వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఇవ్వట్లేదు, ఇవ్వకోకుండా అడ్డుకుంటున్నారు మాకు కొంతమంది.
అది
ఇప్పుడు ఎస్టీ కులానికి సీతక్క గారు ఉన్నారు కదా, సీతక్క గారు మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు?
ఆ.
ఎందుకంటే ప్రతి క్షణం మా కులం మా కులం అని ముందుకు వస్తూ ఉంటది.
ఆ.
ఈడ రోని రానికి దారే లేదు, రోనికి అసలు నీళ్ళు తాగే నీళ్ళు లేదు. ఇప్పుడు మంత్రి ఉంది, ఏం అడగాలనుకుంటున్నారు మీరు?
మేము సీతక్క గారిని అడిగేది ఒకటే, మాకు రోడ్డు, కరెంటు, నీళ్ళ సౌకర్య, అట్నే స్కూలు మొత్తం. ఆ చెరువు అక్కడ ఉంది, ఆ చెరువు కాడ నుంచి ఆ శిలలు తీసుకొని మేము తాగుతున్నాం. కొంతమంది జబ్బులు, పిల్లగాలకైతే దగ్గులు రోగాలు అవి వస్తూనే ఉన్నాయి. హాస్పిటల్ ఆ చెరువు నీళ్ళు
చెరువు నీళ్ళు తాగుతారు.
కుంటలు తీసుకుని
కుంటాలు తీసుకొని వాళ్ళు తోడుకొని తీసుకొని తాగాల్సి వస్తుంది మాకు. అది మేము చాలా బాధలో ఉన్నాం.
లేదు ఇక్కడ.
అంటే స- సరైన సౌకర్యం కూడా లేదు. కొంతమందికి అయితే రేషన్ కార్డులు కూడా ఇవ్వట్లేదు. అది
ఇంకో నా పేరు గంటా రాధ, నేను దాన ధర్మ ట్రస్ట్ చైర్మన్ చేస్తున్నాను.
అమ్మ మీ పేరు?
ఇప్పటి వరకు నేను మాది మణుగూరు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అన్నారం గ్రామం. మణుగూరు మండలం కాదు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాదు, ములుగు జిల్లా, నేషనల్ వాడిగా మా ట్రస్ట్ నుండి సేవా కార్యక్రమాలు చేస్తాను. ఈ ఆదివాసులకు, చుట్టుపక్కల ఉన్న ఆదివాసులందరికీ నేను గత ఐదు సంవత్సరాల నుండి ఈ ఆదివాసులకు పెళ్లిళ్ళు చేయటము, వాలంటీర్స్ బట్టి స్కూల్స్ నడిపించటము, వీళ్ళకి ఉప్పులు పప్పులు దుప్పట్లు దోంతెరలు ఇవన్నీ రకాలుగా నేను మా ట్రస్ట్ నుండి సేవా కార్యక్రమాలు చేస్తున్నానండి. ఆదివాసులు వీళ్ళు వలస ఆదివాసులు, వీళ్ళు వచ్చి నలభై సంవత్సరాల నుండి వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉంటున్నారు, జీవనం చేస్తున్నారు. కానీ ప్రభుత్వం ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. వీళ్ళకు ఉండటానికి వీళ్ళు ఇట్లా మామూలుగా పెంకులు వేసుకొని ఉంటున్నారే కానీ ఒక జీవాల లెక్క జీవిస్తున్నారు. వీళ్ళకి ఇల్లులు ఉన్నాయి కానీ ఒక రోడ్డు సౌకర్యం లేదు. ఎవరికైనా ఒక గర్భిణీ స్త్రీ పురిటి నొప్పుల కోసం ఇబ్బంది పడతా ఉంటే ఇక్కడ నుండి హాస్పిటల్కి తీసుకుపోవటానికి కనీసం మినిమం సౌకర్యం కూడా లేదు. ఒక అంబులెన్స్ కానీ ఎలాంటి సౌకర్యాలు కూడా లేని
వీళ్ళు ఇక్కడ రావడానికి కారణం ఏంటి?
కారణం ఏంటి అంటే అటు బతకలేక ఇటు వచ్చి బతుకుతున్నారండి. అటు
అంటే అక్కడ సింగరేణి వాళ్ళు తీసేశారు, ఆడికెళ్ళి ఇటు వచ్చాము.
సింగరేణి వాళ్ళు తీసేశారు. తీసేస్తే మళ్ళీ ఇక్కడ వీళ్ళు వచ్చేసి అడవిలో వీళ్ళు జీవించటానికి ఏదో ఒకటి చేసుకోవాలి కదా, ఆ పుట్ట ఈ పుట్ట కొట్టుకొని ఏదో బతకటం కోసం అరెకరం పావెకరం కొట్టుకొని వీళ్ళు వరి పొలం లాంటిది వేసుకొని ఇక్కడ జీవిస్తున్నారు.
ఓకే అమ్మ, నీ పేరు?
నా పేరు మాడి భీమయ్య.
ఆ?
భీమయ్య.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు వీడు?
నలభై సంవత్సరాలు అవుతున్నాను సార్.
మీరు వ్యవసాయం చేసుకొని బతుకుతారా, ఇంకేమన్నా పనులు ఉన్నాయి?
ఆరు ఎకరము, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు అట్లా కొట్టుకున్నాం సార్. అక్కడ కొట్టుకుంటే ఏమైతుందంటే మన సింగరేణి వచ్చి అమ్మేసారు. ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అమ్మేసిండు. అమ్మేసినాక మళ్ళీ అక్కడి నుంచి మాకు అరవై లక్ష అరవై రూపాయలు ఇచ్చిండు. లక్ష అరవై ఇచ్చినాక మీరు వెళ్ళిపోమన్నారు. వెళ్ళిపోమంటే మేము ఏం చేస్తున్నాం, మరి ఎందుకు అటు వెళ్ళిపోం, మేము ఇక్కడైనా బతకటానికి వచ్చినాం కదా, చావటానికి రాము కదా అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ వచ్చి మళ్ళీ మేమే చోటు చూసి మళ్ళీ ఈడ ఇల్లు వేసుకున్నాం. ఇల్లు వేసుకుంటే ఇల్లు వేసుకుంటే పాక వేసుకుంటే వారు ఏం చేస్తున్నారు, ఫారెస్ట్ వాడు వచ్చి మళ్ళీ బెదిరిస్తున్నారు. బెదిరించినా కూడా మేము పోము. ఎందుకు పోతాం, మా పిల్లలు ఉన్నారు, గొడ్లు ఉన్నారు, మేకలు ఉన్నారు, అన్నీ ఉన్నది.
ఉండి మేము ఈడ బతామని ఉన్నాం. కానీ అవి వంద రోజుల పని కూడా అక్కడది ఉంది, ఉపాధి కార్డు అది కూడా ఉన్నది, ఆధార్ కార్డు ఉంది, బియ్యం ఇస్తున్నారు. ఇప్పటికి ఇక్కడ వచ్చి మళ్ళీ తర్వాత మాకు బియ్యం ఇప్పుడు కొంతమందికి ఇస్తున్నారు, కొంతమందికి ఇవ్వలేదు, అట్లా ఇస్తున్నారు సార్. మళ్ళీ
ఓకే అన్న, మీ పేరన్నా?
మడకం బాబురా. మడకం బాబురా.
ఏంది ఈడ మీ సమస్యలు ఏంటి?
మా సమల మా సమస్యలు అంటే ఫస్ట్లో వచ్చినాము, ఇక్కడ డంప్ పోసిన దగ్గర ఇరవై రెండు సంవత్సరాలు ఎంత అక్కడ ఉండే, అక్కడ నుంచి వచ్చి ఇక్కడ వచ్చి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ ఇల్లు వేసేటప్పుడు మళ్ళీ ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది పెట్టారు. ఇబ్బంది పెట్టిన మళ్ళీ మేము గుడిసెలు వేసుకొని ఇక్కడ ఉన్నాము. ఒక అర ఎకరము పోడు కొట్టుకొని ఇక్కడ వేస్తున్నాం. కానీ అప్పటి మళ్ళీ ఫారెస్ట్ ఇబ్బంది పెడుతున్నారు. ఆ ఇచ్చల్లా ఇబ్బంది పెట్టిన మళ్ళీ ఏం కాదు కానీ మళ్ళీ మేము కాముగా ఉన్నాము. ఓట్ల ఓట్ల లిస్ట్ ఉంది, ఆధార్ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది, అంత ఉంది మాకి.
ఎలక్షన్ టైంలో ఓట్ల కోసం నాయకులు వస్తారు కదా, అప్పుడు ఏం చెప్పారు?
చెప్తే మేము చేస్తాంలే అని చెప్తారు. ఇక మేము ఇక ఓటు గెలిచినప్పుడు మేము చేస్తాము, ఇప్పుడైతే మేము చేయలేమని అనుకొని వస్తారు.
ఇప్పుడు వాళ్ళు గెలిచిన వాళ్ళు వచ్చారు కదా, కాంగ్రెస్ గెలిపియండి మేము చేస్తాము అని, మీకు సీతక్క గారే మేము మా కులస్తులు అని ఎంట ఉండి నేను చూసుకుంటా అని చెప్తుంది కదా, ఏం చెప్పింది ఇప్పటి వరకు మీ గూడెల గురించి ఏమైనా మాట్లాడిందా?
లేదు, ఇక్కడ రాలేదు వాళ్ళు. మునుగ జిల్లా, మా జిల్లా
జిల్లా ఏదైనా కావచ్చు, మంత్రి తెలంగాణ రాష్ట్రానికి ఒకరే,
కానీ ఇక్కడ రాలేదు ఇప్పటికి. రాని గురి నుంచి మేము
ఇప్పుడు మీరు సీతక్క గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలంటే ఇదే అన్ని గుడిలకి నుంచి మునుగ జిల్లాలో చేస్తుంది కదా, మాకు ఇక్కడ చేస్తలేదు, ఏం సాయం చేస్తలేదు సీతక్క మనకి. ఎప్పుడు సీతక్క మన దగ్గర వస్తే చెప్దామని చూస్తున్నాం, కానీ అది వస్తే చెప్
ఇప్పుడు ఇది నేను సీతక్కకు పంపిస్తా, మీరు చెప్తే ఏం కావాలనుకుంటున్నారు అంటారు?
అదే మాకేం కావాలి, మంచి నీళ్ళు కావాలా, రోడ్డు కావాలా, కరెంట్ కావాలా, అది ఇబ్బంది బాగుంది. మళ్ళీ ఫారెస్ట్ వాళ్ళు ఒకటి ఇబ్బంది, పోడు భూమికి ఇబ్బంది పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు.
పోడు భూమి ఇబ్బంది పెడుతుంది.
వేసుకు.
రేణు, ఈడ ఇంతకుముందే కవిత గారు రావడం జరిగింది. కవిత గారు రా వచ్చి ఏం అడిగారు, ఏం తెలుసుకొని ఏం చెప్పారమ్మా?
కవితక్క గారు మణుగూరు పర్యటనకు వచ్చారు. ఈ పెద్దపల్లి అనే గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయని వీరి గురించి తెలుసుకొని ఈ పెద్దపల్లి ఆదివాసీ గ్రామానికి రావటం జరిగిందండి. అక్కగారు ఇక్కడికి వచ్చేసి వీరికి కూడా అందరిని గ్రామస్తులందరితోటి ఒక హామీ కూడా ఇచ్చారు. ఈ ఊర్లో కరెంటు లేదు, మంచినీటి సౌకర్యం లేదు, ఒక స్కూల్ లేదు, ఎవరైనా గర్భిణీ స్త్రీ నొప్పులతోటి ఇబ్బంది పడుతుంటే వారిని తీసుకుపోవటానికి అంబులెన్స్ కూడా లేదు. వీళ్ళు పశువుల కంటే దారుణంగా జీవిస్తున్నారని అక్కగారు తెలుసుకొని ఈ ఊరికి వచ్చేసి మీ అందరికి మీ ఎంట నేనుండేసి మీ సమస్యల గురించి నేను పోరాటం చేస్తాను అని చెప్పేసి హామీ ఇచ్చి వెళ్ళారు.
మీరు ఇక్కడేనా?
నా నేను లోకల్ అన్నారం అండి. కాకపోతే మా ట్రస్ట్ నుండి ఈ ఏరియాలన్నీ నేను సేవా కార్యక్రమాలు చేస్తా ఉంటాను.
అన్నారం లోకల్. మీ ట్రస్ట్ నుంచి సేవా కార్యక్రమం.
మా దానధర్మ ట్రస్ట్ నుండి ఈ ఆదివాసీ గ్రామ గ్రామాలన్నింటినీ నేను సేవా కార్యక్రమాలు, వీళ్ళకి ఏదన్నా కావాలన్నా కానీ మా ట్రస్ట్ నుండి సహాయం చేస్తా ఉంటాను.
ఓకే, నిజమా అన్న?
విన్నారు కదా, ఇది ఈ ఊరి పరిస్థితి. నిజాన్ని నిర్భయంగా చూయించి ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తుంది కవితక్క గారు. అది వాస్తవమా కాదా అని మా ఛానల్ నుంచి మేము అన్ని సర్వేలు చేసుకుంటూ పోతున్నాం. వాస్తవాలే చూపిస్తుండ్రు. ఈడ ఇల్లు ఓన్లీ జీవనం గడుపుకొని ఈడ పొట్టకూటి కోసం బతికే విధంగా, ఏదో ఊరు వదిలేసి ఊరికి వచ్చి బతికే విధంగా ఇల్లు ఈడ జీవనం గడుపుకుంటుండ్రు. ఈ ఊరు వాళ్ళందరూ ఆవులు మేపుకొని, మేకలు మేపుకొని, ఆవులు మేకలు మేపుకుంటూ వాళ్ళ జీవనం గడుపుకుంటూ ఎకరా రెండు ఎకరాలు పంటలు వేసుకొని బతుకుతారు. ఇళ్ళకు స్కూల్ లేదు, కాలేజ్ ఈ చదువుకోవడానికి వీళ్ళకు ఉపాధి లేదు, వీళ్ళకు ప్రభుత్వాలు ఇచ్చే సర్టిఫికేట్లు కూడా ఇవ్వట్లేరు. ఇలాంటివి ప్రభుత్వాలు గుర్తించి ఇళ్లకు సహకరిస్తే ప్రభుత్వాన్ని గుర్తిస్తారు, లేదంటే ఇప్పుడు వచ్చిన కవితక్కనే గుర్తిస్తారు. కారణం ఏమిటంటే ఇవాళ కవితక్క రావడం జరిగింది, ఏదో ఒకటి చేసి ఇళ్లను గుర్తించి ఇళ్ళ సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా ముందుకెళ్తుంది కాబట్టి ఆమెను గుర్తిస్తారు. పడిరాని వాళ్ళు ఏం చేస్తుంటారు అంటే అది కాదు కాదు వాళ్ళు అబద్ధం చేస్తుండ్రు, వేరేతోనే పోయిండ్రు, మీరు రండి ఈడికి, ప్రభుత్వ అధికారులు ఈడు రండి, ఇళ్ళ సమస్యలు తెలుసుకోండి, ఇదే విధంగా మీరు కూర్చోండి, ఇళ్ళ సమస్యలు తెలుసుకొని ఇళ్లకు న్యాయం చేసే విధంగా ముందుకెళ్ళాలని ఈ అధికార పార్టీ నాయకులకు, ప్రతిపక్ష పార్టీ నాయకులకు, అధికారులకు మా ఛానల్ నుండి మిమ్మల్ని వినతిస్తున్నాం.